పోవాలని నక్సలైట్ నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. నిన్నగాక మొన్న ఈ మధ్య కాలం రేవంత్ రెడ్డి చాలా చక్కగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చర్చలు జరపాలంటారు, అనేక పార్టీలు చర్చలు జరపాలంటారు. కానీ మోడీ మాత్రం, బీజేపీ గవర్నమెంట్ మాత్రం దండకారణ్యంలో అబూజ్మాడ్ కావచ్చు, బస్తర్ కావచ్చు, అట్లాగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ ప్రాంతాలలో ఉన్న అటవీ సంపద, లక్షల కోట్ల విలువ చేసే అటవీ సంపదను వాళ్ళకు దోచిపెట్టడం, సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు దోచిపెట్టడం కోసం ఈ బీజేపీ ప్రభుత్వం కంకణం కడుతుంది. మొదటిసారి బీజేపీ ప్రభుత్వం వచ్చింది, రెండోసారి వచ్చింది, మూడోసారి చాలా బలవంతంగా వచ్చింది. ఇప్పుడు మూడోసారి బీజేపీ ప్రభుత్వానికి బలం లేదు. చంద్రబాబు మద్దతుతోని, నితీష్ కుమార్, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మద్దతుతోని చంద్రబాబు ఈరోజు, అది బీజేపీ గవర్నమెంట్ ఈరోజు అధికారంలో ఉన్నది. ఈసారైనా ఈ అడవి సంపదను దోచిపెట్టాలి, మళ్ళీసారి గెలుస్తామో గెలవమో అనే ఆలోచనతో ఈరోజు పకడ్బందీగా నక్సలైట్లకు డెడ్ లైన్ పెట్టింది. మార్చి 2026 31 వరకు నక్సలైట్లు అందరినీ అంతమొందిస్తామని డెడ్ లైన్ పెట్టి లక్షలాది మిలిటరీ, వేలాది మిలిటరీని ఈరోజు దండకారణ్యంలో జల్లెడబడుతున్నారు. ఎక్కడి అబూజ్మాడు, ఎక్కడి దండకారణ్యం, ఈరోజు ఏఓపి వరకు దండకారణ్యం మొత్తం సుదీర్ఘమైన దండకారణ్యం. మరి కర్రెగుట్టలు కావచ్చు, లేదా గ్రీన్ పార్క్ అంటే ఈ అడవులన్నిటి జల్లబడుతూ, అడవులన్నిటి జల్లబడుతూ ఈరోజు ఆ నక్సలైట్లు లేకుండా చేయాలని ఒక దురహంకారమైన, ఒక దుర్మార్గమైన ఆలోచన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. మరి వాస్తవంగా అడవి మీద ఎవరికి హక్కులు లేవా? 1/70 యాక్ట్ ప్రకారం, పెసా చట్టం ప్రకారం, షెడ్యూల్ 5 ప్రకారం మరి ఆదివాసులకు హక్కులు ఉండాలి. ఆదివాసులకు అడవి మీద హక్కు ఉండాలి. ఆ ఆదివాసులకే ఆ సంపద చెందాలి. ఈ ప్రజలందరికీ ఆ సంపద చెందాలి. మరి ఆ సంపద కొద్ది మంది, గంపెడు మందికి చెందాల్సిన సంపద, గంపెడు మందికి చెందాల్సిన సంపద పిడికెడు మందికి దోచిపెట్టడం కోసం ఈ ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయి. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. అందుకనే నేను కోరుకునేది ఏంటంటే, మన అందరం కోరుకునేది ఏంటంటే, నక్సలైట్లు ఈ దేశానికి నిజమైన భక్తులు, నిజమైన దేశభక్తులు నక్సలైట్లే, ఎవరు కాదు. నాకు తెలిసి జై జవాన్, జై కిసాన్, జై నక్సలైట్. నక్సలైట్ లేకుండా ఈ దేశంలో మనుగడ లేదు. ఒక బీదోనికి నక్సలైట్ లేకుండా, ఒక మధ్యతరగతి రైతు, ఒక ధనిక రైతు, అలాగే అగ్ర కులాలలో పేదవాళ్ళందరికీ, కార్మికునికి అధికారం రావాలన్నా కూడా, ఒక కూలీకి, ఒక రైతుకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం రావాలన్నా కూడా నక్సలైట్లు ఉండాలి. ప్రజాస్వామ్యం పరిఢవిల్లాలంటే, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం రావాలంటే నక్సలైట్లు ఉండాలి. అందుకనే ఈ నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలని, శాంతి చర్చలు జరపాలని నేను డిమాండ్ చేస్తున్నా. అది మాత్రమే కాకుండా ఈరోజు ఈశాన్య రాష్ట్రాలలో అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, మిజోరాం కావచ్చు, ఈశాన్య రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి మన భారతదేశంలో? ఆరేడు ఈశాన్య రాష్ట్రాలుగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మిజోరాం. ఈ ఈశాన్య రాష్ట్రాలలో ఉల్ఫా వాళ్ళతోని, లాల్ డెంగాతోని శాంతి చర్చలు జరిపారు, ఉల్ఫా వాళ్ళతోని శాంతి చర్చలు జరిపారు, నాగాలాండ్లో నాగాలతో శాంతి చర్చలు జరిపారు.